లక్ష్మీ నరసింహ.
దేవాలయాల్లో గర్భగుడి అంటే మన గుండె అనే గర్భగుడి. ఆ హృదయంలో కూడా సూర్యకాంతి చంద్రకాంతి పడే అవకాశం లేదు. వాయు సంచారం అక్కడ ఉండదు. అక్కడ ఉండేది పరమాత్మ. ఆ హృదయంలోనే పరమాత్మ ఉంటాడు. అంగుష్టమాత్ర పురుషోంతరాత్మ సర్వే జనానాం హృదయే తిష్టతి అంటారు కఠోపనిషత్తులో. అందరి యొక్క జీవులందరి యొక్క హృదయాల్లోనూ పరమాత్మ బొటనవేలంత ఆకారంలో హృదయంలో ఉంటాడు. ఆయనకి సూర్యకాంతి అవసరం లేదు, చంద్రకాంతి అవసరం లేదు, వాయు సంచారం అవసరం లేదు. ఎందుకంటే నతత్ర సూర్యో భాతి నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకాః నేమా విద్యుతో భాంతి కుతో యమగ్నిః తస్య భాసా సర్వమిదం విభాతి అని వేదం చెబుతోంది స్పష్టంగా ఉపనిషత్తులు. పరమాత్మ ఉండే చోట సూర్యుడు ప్రకాశించడు. ఎందుకంటే సూర్యుడు ప్రకాశిస్తున్న చోట మీరు పగలు టార్చ్ లైట్ వేయండి, ఏమైనా కనపడుతుందా? ఆ సూర్యుడు ముందు ఈ టార్చ్ లైట్ ఎంతో పరమాత్మ ముందు సూర్యుడు అంత. అందుకని పరమాత్మ ఉన్న చోట సూర్యప్రకాశం కనపడదు. చంద్రుడు అంతే. తారకాహ, చంద్రుడు తారకలు కూడా ఉండరు. నేమా విద్యుతో భాంతి, విద్యుత్ కాంతులు కూడా ఉండవు. కుతోయం అగ్నికి, ఈ ఊరికి వెలిగారిపోయే అగ్ని ఎవడు, ఆయన ఉండడు. అందుకే అనేక రకాల భగవత్ పూజల వల్ల చిత్తశుద్ధి కలుగుతుందంటారు. చిత్తశుద్ధి అంటే మనస్సులో మంచి ఆలోచనలు ఉండడం కాదు, ఏ ఆలోచన ఉండకపోవడం, మొత్తం తీసేయాలి బయటెట్టి. ఈ కర్మకాండ వల్ల, పూజ వల్ల, గుళ్ళు గోపురాల వల్ల, తీర్థాల వల్ల, యాత్రల వల్ల మనం ఏమీ ఆలోచించకుండా ఆ హృదయంలో ఉన్న భగవంతుణ్ణి మాత్రమే చూడడం అనేది పొందగలగాలి. ప్రతి యాత్ర అవగానే, ప్రతి దర్శనం అవగానే ఇది పొందుతున్నామా అని ఆలోచించుకోవాలి. అది పొందకపోతే వృధా. ఆ అనుగ్రహం మనకు కలగాలి అంటే ఏమీ ఆలోచించకుండా కేవలం భగవత్పరమైన చింతన మాత్రమే ఉండాలి. అలా ఉండగలిగితే మనం భగవద్ దర్శనం పొందినట్టు. అంచేత మన మనస్సుని మధిస్తే పాలసముద్రాన్ని మధించినట్టే. అప్పుడు అందులో కామధేనువులు కల్పవృక్షాలు పుడతాయి. ఈ మథనంలో విషం కూడా పుడుతుంది. ఆ విషాన్ని భరించడానికి మనమే శివుడు కావాలి. విషాన్ని విష్ణువు భరించలేకపోయాడు, బ్రహ్మ భరించలేకపోయాడు, ఇంద్రుడు అసలే భరించలేకపోయాడు, శివుడు కావలసి వచ్చాడు. ఇది పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణి రంజిత పుణ్యమూర్తి. భోగీంద్రుడు అంటే ఆదిశేషుడు. ఎందుకంటే భోగము అంటే పడగ. గమనించండి, భోగం అంటే మనం ఏమంటామండి, ఆయనకి బోళ్ళు భోగాలు అనుభవిస్తున్నాడు ఆయనకే అంటారు. భోగం అంటే పడగ. ఆలోచించండి, సంస్కృత భాష చాలా గొప్పది. భోగం అంటే మనం అనుభవించే భోగం. ఆయనకి ఏమిటండి బోల్డు డబ్బుంది, వైభోగం. ఆయనకి ఏమిటండి పెద్ద ఉద్యోగం, వైభోగం.
ఆయనకి ఏమిటండి అందమైన చక్కని సంతానం, వైభోగం, అన్ని భోగాలు భోగాలు అంటారు. భోగానికి నిజమైన అర్థం పడగా అంటే నీకున్న ఐశ్వర్యం ఎటువంటిదంటే పాము పడగా, అది ఎప్పుడు కాటేస్తుందో తెలియదు, జాగ్రత్త. అదే మనం తెలుసుకోవాలి. శ్రీ మహావిష్ణువు అంత ఐశ్వర్యం ఉండి, కామధేను ఉండి, కల్పవృక్షాలు ఉండి, అన్నీ ఉండి పాలసముద్రంలో నిశ్చింతగా ఉండగలుగుతున్నాడంటే అర్థం ఏమిటి? ఆయన దృష్టి ఐశ్వర్యం మీద లేదు. ఐశ్వర్యానికి ప్రలోభపడ్డు, స్తోత్రానికి లొంగడు. నిర్మలంగా నిశ్చలంగా యోగ నిద్రలో ఉండి ఆత్మధ్యానంలో ఉంటాడు విష్ణుమూర్తి. అది ఏ సంపదలున్నా ఏమీ లేకపోయినా ఆత్మధ్యానంలో ఉండడమే భగవత్తత్వం. అలా ఉండగలిగితే మనము విష్ణుమూర్తి. జీవితం అన్నాక అటు ఇటు అవుతూనే ఉంటుంది. అలా అయ్యేదాన్నే సంసారం అంటారు. అందుకే చెబుతున్నాడు తర్వాత ఆయన, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత. నువ్వు యోగీశ్వరుడివి, నువ్వు శాశ్వతుడివి, నువ్వే మాకు శరణ్యం. ఎందుకంటే ఈ సంసారం అనేది ఒక అబ్ధి సాగరం అయితే భవాబ్ధి పోత, పోత అంటే సంస్కృతంలో పోతం అంటే నావ. ఎంత సముద్రమైనా ఓ నావా ఓడ ఉంటే పర్వాలేదు, కనీసం నావ ఉందనుకోండి వెళ్ళిపోతాం. తెప్పున్నా చాలు, ఆపద వచ్చినప్పుడు తెప్పైనా చాలు, తెడ్డైనా చాలు, చివరికి ప్రాణం కాపాడుకోవడానికి ఓడ ఉంటే మంచిదే. అంటే స్వామి పాదాలు ఆశ్రయించడం ఎటువంటిదంటే ఈ భవసాగరాన్ని దాటించడానికి ఓడ లాంటిది. అందుకని భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం సంసారదాహదవనాకుల భీకరోరుజ్వలావళీభిః అతిదగ్ధతనూరుహస్య త్వత్పాద పద్మసరసీం శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. గోతులో పడినటువంటి స్వామి ఆ గోతిని వర్ణించడం మానేసి సంసారాన్ని వర్ణిస్తున్నాడండి. ఆయనకి లేదా సంసారం? శంకరాచార్య ఎంత త్యాగమూర్తి నిజంగా. మనకున్నాయి సంసారాలు, ఆయనకి ఎక్కడున్నాయి? అంటే సంసారం అంటే కేవలం పెళ్ళయ్యాక ఏర్పడిన కుటుంబం కాదు, మనం గ్రహించాలి. సంసారం అంటే పుట్టగానే ఏర్పడిన జీవితం. సంస్కృతంలో సంసారం అంటే లైఫ్, not family. మనకి కుటుంబం సంసారం రెండు మాటలు కలిపి వాడుతూ ఉండడం వల్ల మరి మనకు అర్థం కావట్లా. మనం తెలుగులో సంసారం అనగానే మా వాడు ఇంకా సంసారం పెట్టలా, వాడు పుట్టినప్పుడే పెట్టాడు సంసారం, నీకు అర్థం కావట్లా. పెళ్ళయ్యాక పెట్టవలసింది కుటుంబం, సంసారం కాదు. కుటుంబ జీవితం వేరు, సంసార జీవితం వేరు. ఎప్పుడు భూమి మీద పడ్డామో అప్పుడే సంసారం ఏర్పడింది. అది ఎటువంటిదంటే సంసార దావదహనాకుల భీకరౌరు జ్వలావళీభికి, అది దావాగ్ని లాంటిది. అడవిని కాల్చి అగ్ని ఉంటుంది. అడవిని కాల్చి అగ్ని చూడండి, ఎప్పుడైనా అడవులు అంటుకున్న తిరుపతిలో అంటుకుంటాయి కదా, శేషాచలం అడవులు అంటుకున్నాయి. ఏకంగా వందల ఎకరాల అడవి నాశనం అయిపోతుందండి. ఎవరు ఏమి ఎంత చేసినా ఆరదండి.
అంత దావానలం ఎలా పుట్టిందో ఊహించండి. దావాగ్ని ఎలా పుడుతుందండి? ఎవ్వరూ అంటించరండి. ఎందుకంటే వెదురు బొంగులు ఇలాగా సన్నగా ఇలా పైకి ఎదుగుతూ ఉంటాయండి, గాలికి ఊగితే కూడా. ఇలా గాలి వేసినప్పుడు అవి ఊగి ఇలా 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 ముందు ఇలా ఇలా ఊగుతాయి, తర్వాత ఇలా ఇలా ఊగుతాయి, ఇలా ఇలా ఓ పావు గంట ఊగితే అగ్ని పుడుతుంది. అక్కడి నుంచి పక్కనుండే చింత చెట్టు అంటుకుంటుంది, పక్కనుండే రావి చెట్టు అంటుకుంటుంది, మొత్తం మన ఇల్లు కూడా అంటుకుంటుంది ఉంటే. ఇదే దావాగ్ని. ఇది సంసారం దావాగ్నితో శంకరాచార్య ఎందుకు పోలుస్తున్నారు అంటే, ఆ దావాగ్ని ఎవరు అంటించరండి, తనంత తానే అంటుకుంటుంది, అనుకోకుండా మొత్తం అయిపోతుంది. అలాగే మన జీవితంలో కూడా మనమే కొన్ని చాపల్యాల వల్ల, వ్యామోహాల వల్ల కష్టాలు కొని తెచ్చుకుంటున్నాం, అవే పెద్దవవుతాయి. అందుకని సంసార దావదహన ఆకుల భీకరోరు జ్వాలావళీభికి, అది పెరిగి దావ దహన ఆకుల భీకర ఊరు జ్వాలావళిభికి, ఇన్ని పదాలు ఎందుకు అంటే అది అలా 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 పెరిగిపోయి ఎంత అయిపోయిందో చూడు. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఇల్లు వాకిలి కూడా అక్కర్లా, ఎక్కడో ఓ చోట పడుకుంటాడు. పెళ్ళి అయ్యేసరికి వెంటనే ఏం కావాలి? ఇల్లు కట్టుకోపోతే ఎలాగా, ఇల్లు కట్టుకోపోతే ఎలాగా అంటారు. ఆ ఏడుపు ఏదో ముందే ఏడిస్తే మంచిది కదా అంటున్నాడు. సంసారజాలపతితస్య జగన్నివాస, సంసారజాలపతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థ బడిశాగ్రశోపమస్య, సర్వేంద్రియార్థ బడిశాగ్రశోపమస్య ప్రోత్కంపిత ప్రచురతాలుకమస్తకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇదే జీవితాన్ని ఇంకోలా పోలుస్తున్నారు. అందుకని గాలానికి చెక్కుకున్న చేపలాగా ఎన్నో చేపలు మోసపోయి ప్రాణాలు కోల్పోయినా సరే మరో చేప చిక్కుకున్నట్టే ఎంతోమంది సంసారంలో పడి, జీవితంలో పడి, కొడుకుల కారణంగా, కూతుళ్ళ కారణంగా, భార్యల కారణంగా, భర్తల కారణంగా, రకరకాల ఇంద్రియ వ్యామోహాల కారణంగా దెబ్బతిన్నట్టే మనం కూడా దెబ్బతింటున్నాం. నేను కూడా దెబ్బతింటున్నాను స్వామి. బడిశాగ్ర, బడిశం అంటే గేలం, బడిశాగ్రశోపమస్య, గేలం చివర చిక్కుకున్న చేపలా ఉందయ్యా నా పరిస్థితి. అది పైగా అందుకని ఏమైపోయింది, ప్రోత్కంపిత ప్రచుర తాలూకమస్తకస్య, దవడలు వాచిపోతున్నాయి స్వామి, తల తిరిగిపోతోంది స్వామి, ఈ జీవిత భారం భరించలేని స్వామి, ఆపద్బాంధవ లక్ష్మీ నృసింహ నన్ను చెయ్యి పట్టుకుని ఈ గోతులోంచి బయటికి లాగవయ్యా అన్నాడు. ఆయన పడ్డాడా మనం పడ్డామా ఆలోచించండి. ఇప్పుడు దీనికి ఉపాయం ఇక్కడ శంకరాచార్య చెప్పలేదు, కానీ ఈ వలలో చిక్కుకున్న చేపకి ఉపాయం వివేకానందుడు చెప్పాడు. ఆయన్ని ఒక అమెరికా శిష్యుడు ఒక ఆయన ఓ ప్రశ్న వేశాట, మీ హిందూ ధర్మంలో అన్నీ బాగున్నాయండి, మీ ఉపన్యాసాలు మీ వ్యవహారాలు అన్నీ బాగున్నాయి, కానీ ఏమిటో దేవుడి గుడిలో విగ్రహం కాళ్ళ మీద పడిపోతూ ఉంటారండి, అలాగా పాదాలకి నమస్కారం చేస్తారు, ఎందుకండి అంత? ఎంత మీరు భావించినా దేవుడు బొమ్మ అనుకున్నా రాతి బొమ్మే కదా, పాదాల మీద పడిపోవాలా, పాదాలు ఆశ్రయించాలా, దూరంగా ఉండేదో ప్రార్థన చేస్తే సరిపోదా అని అంటే, పాదాలు ఆశ్రయించడంలో ఉండే విశేషం ఏమిటో నీకు సాయంత్రం చెబుతాను రమ్మన్నట్ట. సాయంత్రం ఆయన ఒక కారేసుకు వచ్చాక ఈయన కారులో వెళ్ళాడు. ఎక్కడైనా నదీ తీరానికి వెడదాం పదమన్నట్ట. ఓ నదీ తీరానికి వెళ్ళారు.
అక్కడ చేపలు పట్టేవాళ్ళు చేపలు పడుతున్నారు, ఆయనకు కావాల్సిన దృశ్యం అది. అప్పుడు వివేకానందుడు కారులోంచి దిగి ఈయన కూడా దింపి ఓసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళమన్నట్టు, ఆ జాలర్ల దగ్గరికి. వాళ్ళు చేపలు బాగా పడుతున్నారా అన్నట్టు, పడుతున్నారు. ఎవడెక్కువ పట్టాడో చూసి రమ్మన్నట్టు. వీడు వెళ్ళి చూసి ఇచ్చాడు. అదిగోనండి ఆ మధ్యలో లావుగా నల్లగా ఉన్నాడు చూడండి, తలపాగా పట్టుకుని గోచి పైకి ఎగ్గట్టేసి వాడు బాగా పడుతున్నాడండి, వాడు వల్ల ఏకంగా 100 150 పడ్డాయండి, వాడు అదృష్టవంతుడు అన్నట్టు. ఒక్క పని చేయి, వాడి కాళ్ళ దగ్గర చూడమన్నాడు. వాడు నీటిలో నిలబడ్డాడు. చేపలు పట్టేవాడు ఎప్పుడు ఎలా ఉంటాడంటే గట్టున ఉండడు పూర్తిగా, అలాగని నీటి మధ్యలో ఉండడు. మధ్యలో ఉంటే కొట్టుకుపోతాడు, గట్టున ఉంటే వల బాగా విసరాలి, కుదరదు. అందుకే నీళ్ళలో ఉంటాడు, రేవులో ఉండమంటారు దాన్ని. చేపలు పట్టేవాడు ఎప్పుడు రేవులో ఉంటారు. అక్కడ కొన్ని చేపలు ఉన్నాయండి అన్నట్టు. అవేం చేస్తున్నాయన్నట్టు, అవి వలలో పడలేదండి, వేరే చేపలు పడ్డాయి. వాడి కాళ్ళ దగ్గర ఉన్న చేపలు వలలో పడలేదండి, ఆయన్నే పట్టుకుని పీకుతున్నాయండి ఇలా ఇలాగా. అది రా అబ్బాయి, చేపలు పట్టేవాడి కాళ్ళ దగ్గర ఉన్న చేపలు వాళ్ళలో పడలేదు కదా, దూరంగా ఉన్న చేపలు పడ్డాయి కదా. ఈ సృష్టి అంతా లక్ష్మీ నృసింహస్వామి విసిరిన వల, ఎవరు ఆయన పాదాలు ఆశ్రయిస్తారో వారు అందులో పడరు అని చెప్పాడు. ఎంత గొప్ప మహానుభావులు ఎన్ని విషయాలు చెబుతారని ఇది అది కూడా చదవడం వల్ల ఆ సమన్వయం చేయగలుగుతాం. నాలుగు గ్రంథాలు చదివితేనే నాలుగు మంచి మాటలు వస్తాయి. ఇక్కడ శంకరాచార్య స్వామి సమస్య చెప్పి వదిలేశారు, నిన్ను ఆశ్రయిస్తున్నాను. నేను వివేకానందుడు పుస్తకం కూడా చెబితే అందులో దీనికి నాకు సరైన అనుబంధం దొరికింది. ఓ ఇప్పుడు ఏం చేయాలి మరి? ఆయన లక్ష్మీ నృసింహ కరావలంబం అని ఎందుకన్నారు? మనం చేయాల్సింది పాదావలంబనం కూడా. స్వామివారి పాదాలు ఆశ్రయిస్తే ఈ వల విసిరింది ఆయనే కదండి. తత్సృష్ట్వా తదేవానుప్రావిశదు తస్మాద్వాయ తస్మాదాకాశ సంభూతక ఆకాశాద్వాయు. వేదం ఏం చెబుతాం స్పష్టంగా? భగవంతుడు సృష్టించాడు. తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూతక ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపక అద్భ్య పృథివీ పృథివ్యామోషధయక ఓషధీభ్యో అన్నం అన్నాత్ పురుషక సవాయేష పురుషోన్నరసమయక సో అకామయత స తపో అతప్యత. భగవంతుడు స్వయంగా ఒక కోరిక పెట్టుకున్నట్ట, ఏకోహం బహుశ్యాం ప్రజాయేతి, నేను ఒక్కడే ఉన్నాను, నేను అనేకంగా మారాలి అనుకున్నట్ట, సంకల్పించాట. ఎవడు అనుకోమన్నాడు? ఆయనే సృష్టించాడు. అంచేది ఆ సంకల్పం ఆయిందే. కాబట్టి మనం ఏం చేయాలి? చాలా తెలివిగా, నేను ఎత్తి మీద తేరుందంటే నీ చేత్తోనే తీసేయమన్నట్టుగా, దేవుడా నాకున్న సమస్యలన్నీ నీ వల్లే వచ్చే కాబట్టి నేను ఆశ్రయిస్తున్నా, నీ ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకో, నేను ఈ పాదాలు వదలను అంటే అప్పుడు ఆయన వీడు గ్రహించేశాడు, ఓయ్ ఏదో మాయలో పడతాడేమో అనుకున్నాను, పడలేదు, నా పాదాలే పట్టుకున్నాడు. ఇప్పుడు వీడిని కాపాడకపోతే నా పరువు పోతుంది. అందుకని సో అకామయత, ఏమో వేదం ఏం చెబుతోంది? ఏకోహం, నేను ఒక్కడే ఉన్నా, బహుశ్యాం ప్రజాయేతి, నేను అనేకంగా మారాను అని ఏం చేశాట? సో అకామయత ఆయన కోరుకున్నట్ట, అనుకుని స తపో అతప్యత, తపస్సు చేశాట. అలాగే స తపస్తప్త్వా, ఆ తపస్సు చేయడం వల్ల తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూతక, అప్పుడు ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి, భూమి నుంచి ఓషధులు, ఓషధుల నుంచి ఆహారం, ఆహారం వల్ల జీవుడు, జీవుడు వల్ల ఇతర వ్యవహారాలన్నీ. మరి ఇదంతా ఆయన ఏర్పాటు చేసిందేగా. అందుకని ఆయన పాదాల మీద పడడంలో తప్పేముందండి? అందుకని మనం ఆశ్రయించవలసింది ఖచ్చితంగా ఆయన్ని. అలాగే ఇదే సంసారాన్ని మరి విచిత్రంగా చెట్టుతో పోలుస్తున్నారండి. సంసార వృక్షం అఘబీజం అనంతకర్మశాఖాయుతం. సంసార వృక్షం అఘబీజం అనంతకర్మశాఖాయుతం. సంసార వృక్షం అఘబీజం అనంతకర్మ శాఖాయుతం కరణపత్రం అనంగపుష్పం ఆరుహ్య దుఃఖ ఫలినం పతతో దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఈ జీవితం ఒక వృక్షం. ఇందాక చూడండి, జీవితం ఒక దావాగ్ని అన్నారు, మరో దాంట్లో జీవితం గేలానికి చిక్కుకున్న చేప అన్నారు. ఇప్పుడేమంటున్నారు? చెట్టు అంటున్నారు. ఇదేనండి 1200 ఏళ్ల క్రితం శంకరాచార్య చెప్పినా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయం ఒకటేనమ్మా, భాష తేడా, భావం ఒకటే. ఉన్నదాన్ని చూసుకుని ఆనందించాలి, అంతేగాని లేని దాని గురించి ఏడవద్దు. ఇప్పుడు నాకు నెత్తి మీద జుట్టు లేదు, ఊడిపోయి 10 ఏళ్ళు అయింది. నేను అందమైన వాళ్ళని కూడా చూసి నేను అసూయపడను. నేను చాలా అందంగా ఉంటానని మా ఆవిడ చెప్పింది, సారీ ఇంకెవరు చెప్పక్కర్లా. ఆవిడ చెప్పకపోతే ఇబ్బంది, ఇంకెవరైనా చెబితే ఇబ్బంది. అంచేత ప్రత్యక్షమైన ఉదాహరణ చెబుతున్నానంటే ఎప్పుడూ మనకి ఏది ఉందో దాంతో ఆనందంగా ఉండాలి, లేని దాన్ని గురించి ఏడవద్దు. లోకంలో పేదవాడంటారు, దరిద్రుడంటారు. రెండు మాటలు దరిద్రుడంటే పేదవాడని అర్థం చెప్పకూడదండి. దరిద్రుడు వేరు, పేదవాడు వేరు. సహజంగానే లేనివాడు పేదవాడు, ఎంత ఉన్నా చాలనివాడు దరిద్రుడు. చెట్టుకి పత్రాలు ఉంటాయి, ఆకులు. అలాగే జీవితానికి ఆకులు ఏమిటో తెలుసా? కరణపత్రం. కరణం అంటే ఇంద్రియం. ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క వైభవం కావాలి. ఒక్కొక్కడికి జిహ్వచాపల్యం, ఎంత తిన్నా ఇంకా మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం అన్నం తింటూనే ఉంటాడు. అవి ఇంకా పూర్తి కాకుండా రాత్రికి ఏమిటో ఇప్పుడు చెప్పాలి మెను వీనికి. ఇంద్రియం వ్యామోహం అనేది ఆకుల్లాగా పెరిగిపోతుంది. ఎందుకంటే కొమ్మలకి లెక్క ఉంటుందండి. చెట్టుకి కొమ్మలు మరీ ఎక్కువగా ఉండవండి, ఉంటాయి ఏదో 10, 12, 15, ఒక 20 ఉంటాయి. ఎంత పెద్ద చెట్టు అయినా ఓ 10, 20 కొమ్మలు ఉంటాయి. ఆకులు లక్షల్లో ఉంటాయి, ఎవరు లెక్కెడతారు? దానికి లెక్క ఉంది. అంచేత ఒకటి తెలిస్తే రెండోది తెలుస్తుంది. అలాంటి విద్య ఉందండి ఆకులు లెక్క పెట్టడం. అందుకని మీరు లెక్క పెడితే కొమ్మలు లెక్క పెట్టలేచ్చు, ఆకులు లెక్క పెట్టలేము. ఆకులు లెక్క పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు, ఆవులు ఇస్తే పేవులు లెక్క పెట్టేవాళ్ళు ఉన్నారు, దానికే ఉంది. ఇది ఒక వ్యామోహమా కాదా? ఇలాగా కరణపత్రం, అనంగ పుష్పం, ఇక అది చెట్టుకు పువ్వులు ఉంటాయి. అలాగే మనలో ఉండే కామవాంఛలు, అనంగ పుష్పం అంటే రకరకాల లైంగికమైన బంధం సహా అనేక కోరికలన్నీ కామవాంఛల కిందికే వస్తాయి. దాంతోపాటు మనం పెంచుకున్నావా లేదా? పత్రం అనంగ పుష్పం ఇలా చేసి ఆరుహ్య దుఃఖ ఫలినం, అటువంటి చెట్టు ఎక్కేశానయ్యా నృసింహస్వామి.
దుఃఖ ఫలినం చివరికి దీనివల్ల దుఃఖం తప్పితే ఏం లేదు. ఎవ్వరి జీవితాన్నైనా నాది గొప్ప జీవితం అంటాడు ఒకడు, నా జీవితం చాలా గొప్పగా గడిచిందండి, నాకు దుఃఖం తెలియదు, నాకు అన్నీ ఈయన పట్టిందల్లా బంగారం అయింది అన్నవాడిని మీరు ఇంటర్వ్యూ చేయండి కూర్చుని. నీ జీవితంలో నువ్వు మర్చిపోలేని సుఖ సన్నివేశాలు చెప్పమని అడగండి, 2-3 మించి చెప్పలేడండి. సుఖం సుఖం అని మనం అనుకుంటాం కానీ శంకరాచార్య సహా జిడ్డు కృష్ణమూర్తి గారు సహా వేదాంతంలో చెబుతారు, దుఃఖానికి దుఃఖానికి మధ్యలో ఉండే విరామమే సుఖంట, ప్రత్యేకించి సుఖం ఉండదుట. దుఃఖానికి దుఃఖానికి మధ్యలో గ్యాప్ ఉంటుంది చూడండి, ఓ కష్టం వస్తుంది, తర్వాత ఈ కష్టం తీరి ఇంకో కష్టం ఇంకా రాల, అప్పుడు మనం అమ్మయ్య బయటపడ్డాం అంతే, 10 నిమిషాలు కంగారు పడకో ఇంకోటి ఉంది. కానీ స్వామిని నమ్ముకుంటే కలిగేది ఏమిటంటే ఆర్టీసీ బస్సే మీరు చూడండి, వస్తే బస్సులన్నీ వస్తాయి, ఒకేసారి ఒకేసారి 10 వచ్చేస్తాయి, అన్నీ ఒకసారి వస్తాయి మానసికంగా శారీరకంగా. కానీ గమనించండి, ఆర్టీసీ బస్సులు అన్నీ ఒకసారే వచ్చినా ఏది 5 నిమిషాల మించి స్టాండ్లో ఉండదు. వచ్చిన ప్రతి బస్సు వెళ్ళిపోతుంది. ఎందుకు వచ్చింది? స్టాండ్లోకి వెళ్ళిపోవడానికేగా. రాని బస్సు డిపోలో ఉంటుంది, స్టాండ్లోకి రాదు. స్టాండ్లోకి వచ్చిందంటే వెళ్ళిపోతుంది. అంచేత మన జీవితంలోకి ఎన్ని కష్టాలు వచ్చినా 5 రోజుల తేడాలో 5 నెలల తేడాలో అన్నీ వెళ్ళిపోతాయి, ఏది ఉండదు. స్వామివారిని ప్రార్థన చేస్తే వెంటనే వెళ్ళిపోతాయి, ఆయన చూపుకి ఇవేవి నిలబడవు. అదే స్తోత్రం ప్రయోజనం. నిరంతరం మనస్సులో నమో నారాయణాయ నమో నారాయణాయ నమో శివాయ అనే స్మరణ మానకపోతే మన ముందు కష్టం నిలబడలేదండి. వచ్చిన బస్సులన్నీ వెళ్ళిపోయినట్టే అన్నీ వెళ్ళిపోతాయండి. ఇలా భావించినట్టయితే జీవితంలో అన్నీ బాగానే ఉంటాయి. ఎప్పుడూ అసౌకర్యాలు ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి, ప్రతి దాంట్లోనూ ఉంటాయి. అలా అనుకోగలిగితే కర్ణపత్రం అనంగ పుష్పం అంటే ఆరుహ్య దుఃఖ ఫలీనం. నిజానికి దుఃఖానికి దుఃఖానికి మధ్యలో ఉండే విరామాన్ని సుఖం అనుకుంటాం తప్పితే సుఖానికి అవకాశం లేదమ్మా. అటువంటి చెట్టు నేను ఎక్కేశాను ఆరుహ్య. అందుకే పతతో పడిపోతున్నానయ్యా, చెట్టు మించి పడిపోతున్నా, కాపాడవయ్యా కాపాడవయ్యా. దయాళో దయగలిగిన స్వామి లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.